చూడండి, మనం ఇప్పుడు గారెలు ఉల్లికాయలు కర్రీ చేస్తున్నాం. 2 టమాటాలు, 3 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేస్తున్నాం. చూడండి ఉల్లిపాయలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, మనం కట్ చేసాం ఉల్లికాయలు, టమాటా, కరివేపాకు. చూసారా, ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వేపుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవచ్చు. 3 స్పూన్లు ఆయిల్ వేద్దాం. గారెలు, ఉల్లికాయలు. చూసారా ఫ్రెండ్స్, ఇది బాగా వీటెక్కిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు బాగా మగ్గనిద్దాం. చూడండి, మనం ఉల్లిపాయలు ఎలా కడుక్కొని పక్కన వేసుకోవచ్చు. 2 సార్లు కడిగాను బాగా. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు బాగా కొంచెం మగ్గుతాయి. చూసారా, ఇంకో కొంచెంసేపు మగ్గనిద్దాము. అప్పుడు మనం టమాటా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టమాటా వేసుకోవచ్చు. ప్లేట్ పెట్టుకుందాం. ఇది కూడా బాగా మగ్గనిద్దాం. ఉల్లికాళ్ళు గారెల కూర. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి టమాటా కూడా మగ్గింది. ఉల్లికాళ్ళు వేసుకోవచ్చు.
ప్లేట్ పెడదాం. చూడండి, ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవచ్చు. కొంచెం ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఇందులోకి స్పూన్ కారం, కొంచెం మళ్ళీ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. చూసారా? చూడండి, మనం సాల్ట్ కారం వేసాం. స్పూన్నర కారం, స్పూన్ సాల్ట్, ఇందులో కొంచెం పసుపు వేసి చూడండి, ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు బాగా కలిపి ఇప్పుడు వాటర్ వేద్దాం. చూడండి, ఇప్పుడు చింతపండు మనం బాగా పిసుకుందాం. ఎంత కాదు కొంచెం. ఇదిగో ఈ చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అన్నమాట. ఇప్పుడు ఈ చింతపండు మనం కూరలో వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం చింతపండు వేసుకోవచ్చు. చింతపండు వేస్తే దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూసారా గారెలు? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం వాటర్ వేద్దాం. ఇప్పుడు ఇది బాగా దగ్గరికి ఎగిరిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దాం. చూసారా? చూడండి ఫ్రెండ్స్, కూర ఎలా ఉడుకుతుంది. బాగున్నాయి ఉల్లికాడలు గారెలు కర్రీ. నోరూరించే ఉల్లికాడలు. మీరు తిన్నారంటే ఆహా ఏముంది టేస్ట్ అంటారు. గారెలు లాస్ట్లో వేయండి, ఫస్ట్ వేయకండి. ఈ గారెలు మన ఇంట్లో చేసుకునే కాదు, షాప్లో అన్నమాట. బొబ్బరిపప్పు గారెలు. బొబ్బరిపప్పు నానబెట్టి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేస్తారు, ఉల్లిపాయ మిరపకాయలు వేసి. మీరు కూడా ఇంట్లో చేసుకోవాలంటే గారెలు చేసుకొని ఇలా చేయండి. కానీ మనం హోటల్లో తీసుకొచ్చినవి. చూడండి ఫ్రెండ్స్, గారెలు కర్రీ.
మీకు ఎంత గ్రేవీగా కావాలంటే ఇలా తీసుకోండి. కాకపోతే మాకు ఇంకా వాటర్ ఎగరాలి. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయాయి. మీరు కూడా టేస్ట్ చూస్తారా? చూద్దాం ఉన్నాను. ఇందులో గారెలు వేద్దాం. కొబ్బరి పప్పు గారెలు చూసారా ఫ్రెండ్స్? వావ్, ఉల్లికాళ్ళు, ఇగో ఉల్లికాళ్ళు, టమాటా, కరివేపాకు వేసిన కర్రీ. మీరు గారెలు ఫస్ట్లో వేసారంటే ఇరిగిపోతాయి. కాకపోతే మీరు లాస్ట్లో వేయండి. చూసారా, ఆల్రెడీ ఇది ఇరిగిపోవడానికి సిద్ధమైపోయింది. చూసారా? అందుకని మీరు ఏం చేస్తారంటే గారెలు ఎప్పుడూ కూడా కొంచెం ఉడికిన తర్వాత వేయాలి. నేను కూడా అలాగే వేసాను. చూడండి ఫ్రెండ్స్, మన గారెల కూర వాసన చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇందులో మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేయండి. నా దగ్గర కొత్తిమీర లేదు. కొత్తిమీర వేసుకొని దించుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా తయారు చేయాలనుకుంటే ఈ వీడియోని చూసి బాగా నేర్చుకోండి. ఎందుకంటే మీరు ఇంకా దీన్ని టేస్ట్ చేయలేదు. నేనైతే చేశాను, చాలా బాగుంది. ఇప్పుడంటే అందరూ మాంసం చేపలు తింటున్నారు, కానీ ఇలాంటి కూరలు ఎవరూ తినలేదు. తిని చూడండి, మళ్ళా మళ్ళీ అయితే కూర చేసుకొని తినాలని అనిపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో నోరూరించే ఉల్లికాళ్ళు గారెలు. మనకు ఉల్లికాళ్ళు ఎప్పుడో కానీ దొరకవు. మన కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మ వీడియోలు ఇంకా చూడాలంటే చూసేస్తా వచ్చేయండి. Okay friends, bye.